హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ బ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈరోజైతే ఇక కొద్దిగా పని ఎక్కువే పెట్టుకున్నా, ఫేషియల్స్ కూడా కొన్ని ఎక్కువే పెట్టుకున్నా, స్వీట్స్ చేయాలనుకున్నా అవి కూడా చేస్తున్నా. అసలు నేను ఎలా చేస్తున్నాను ఏంటి అన్నదైతే నాకే అర్థం కావట్లేదండి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. నా వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా మీరు పూర్తిగా చూడండి. చాలా అయితే బాగుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇంకో ఈరోజైతే నా గురించి చెప్పాలి అని అయితే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నామని అయితే అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ అసలు ఎలా ఏంటి అన్నది మా ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కాడ నుంచి అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక మా అమ్మకైతే ఇద్దరు, మేము ఒక అమ్మాయి ఒక అబ్బాయి, నేను మా అన్నయ్య. అయితే మా అన్నయ్య ఇక మా అన్నయ్య పుట్టాడు. పెళ్ళి పుట్టిన తర్వాత నేను పుట్టాను. నేను 7 సంవత్సరాలకు పుట్టాను, లేటుగా పుట్టాను. లేటుగా పుట్టినందుకు నన్ను చాలా గారాబం చేశారు. ఇగో ఎవ్వరికీ తెలియదండి. మీకు ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది నాకే, మా ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఎవరికి ఇంకా తెలియదు. మీతోనే ఫస్ట్ షేర్ చేసుకుంటున్నాను. నాకు చిన్నప్పుడైతే హెల్త్ ఇష్యూ అయితే వచ్చేసింది. అంటే హార్ట్కి హోల్ పడి హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందండి. ఆ విషయం ఇంత మటుకు నేను ఎవరికి కూడా చెప్పుకోలేదు. కానీ ఇప్పుడైతే ఏ ప్రాబ్లం అయితే లేదు. కానీ అప్పుడు చిన్నప్పుడైతే ఉంటే నా కోసం నేను ఒక్కదాన్నే ఆడపిల్లనని మా అమ్మ వాళ్ళు హైదరాబాదు, విజయవాడ చాలా ఊర్లు తిరిగి ఎంతో వాళ్ళన్ని డబ్బులు ఖర్చు పెట్టి నన్ను బతికిచ్చారా అండి. ఇప్పుడు అలాంటివి గుర్తొస్తే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించిద్ది. వాళ్ళు నన్ను బతికించుకోవటానికి ఎంత కష్టపడ్డారో, చిన్నప్పుడు నా కోసం ఎంతగానో తిరిగారో, వాళ్ళు ఎండ వాన అనక చూడుకోకుండా వాళ్ళు వెళ్తూ కష్టపడుతూ నన్ను కాపాడుకొని ఇంతవరకు అయితే తీసుకొచ్చారండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిద్ది. మా అమ్మ వాళ్ళని గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా కొంచెం బాధ అనిపించిద్ది, నా కోసం ఇంత కష్టపడ్డారని మళ్ళీ సంతోషం అనిపించిద్ది. ఇగో మేము ఇద్దరం అయితే చెప్పాను కదా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే.
ఇక నన్ను బాగా గార్భంగా చూశారు. గార్భంగా చూసి ఇక చిన్నప్పటి నుండి కూడా ప్రతి విషయంలో గార్భం చేశారు. హెల్త్ బాగాలేదు ఒక్కదాన్నే, అందుకే గార్భం చేశారు. ఫస్ట్ అక్క పుట్టింది, అక్క చనిపోయింది. తర్వాత అన్నయ్య పుట్టిన 7 సంవత్సరాలకి నేను పుట్టాను. ఇక మళ్ళీ నేను పుట్టిన తర్వాత మా అమ్మోళ్ళ కష్టాలు మొదలయ్యాయి. తర్వాత 3-4 సంవత్సరాలు, నాకు ఒక 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత మా డాడీకి ఏమంటారు పెరాలసిస్ అంటారు కదా, అట్లా వచ్చేసింది. పక్షవాతం లాగా వచ్చింది. పక్షవాతం లాగా వస్తే మమ్మల్ని చూసుకోవటానికి కూడా ఆ టైంలో ఎవ్వరు లేరండి. ఆ టైంలో ఎవ్వరు లేరు మమ్మల్ని చూసుకోవటానికి. మా అమ్మ ఒక్కతే ఎంతో కష్టపడ్డది. పని చేసి, కూలి పనులు చేసుకుంటూ, స్కూల్లో పని చేసుకుంటూ, మళ్ళీ మేము ఖమ్మం అట్లా మా నాన్నకి పక్షవాతం వచ్చిన తర్వాత నెల 2 నెలలు మా అమ్మ హాస్పిటల్లో ఉండే చూసుకునేది. అప్పుడు అమ్మ వాళ్ళు నన్నైతే అమ్మమ్మ దగ్గర ఉంచి చూసుకున్నారు. ఇంకోటి ఏంటంటే చాలా అంటే చాలా కష్టాలు అనుభవించింది. అసలు ఆ జీవితంలో మా అమ్మతో ఎన్ని కష్టాలు పడ్డదంటే అన్ని కష్టాలు మా నాన్న ద్వారా కష్టాలు అయితే పడ్డది. ఇగో కొట్టిన రోజులు ఉన్నాయి, మా అమ్మను కొట్టిన రోజులు ఉన్నాయి, బాధపడ్డ రోజులు ఉన్నాయి. అమ్మ మా డాడీ మంచోడే, కాకపోతే ఏంటంటే ఇక మమ్మల్ని చూసుకోవటంలో బాగా చూసుకుంటాడు కానీ ఇక అమ్మనైతే కొట్టడం అట్లా చేసేదంట. మా అమ్మమ్మ మా తాతయ్య అప్పుడు చాలా బాధపడేదంట. ఇక నాకు అలాంటి ఇప్పుడు చెప్తుంటే బాధ అనిపించిద్ది, నిజం చెప్తున్నాను. ఇక పక్షవాతం వచ్చింది. తర్వాత ఇక అమ్మ మీద అన్ని బాధ్యతలు పడిపోయి అమ్మ ఒక్కతే మమ్మల్ని చూసుకుంటూ చదివించుకుంటూ అన్నయ్యని అట్ట కాలేజీ దాకా అన్నయ్యని కాలేజీ చేపించి ఇక అమ్మ కష్టపడుతూ వచ్చి మమ్మల్ని సాదుకుందండి. ఇక మేము ఇద్దరం పిల్లలం అని చెప్పాను కదా, మాకు ఏ లోటు లేకోకుండా చాలా అంటే చాలా బాగా చూసుకుంది. ఇక అన్నయ్యనైతే ఇంటర్ దాకా చదివించింది, నేనైతే 10th దాకే చదువుకున్నాను. 10th దాకా చదువుకున్నాక ఇక అమ్మ వాళ్ళు ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఇక నన్నైతే 2 సంవత్సరాలు అయితే చదివించలేదు. ఇంటికాడే ఉన్నాను నేను. ఇంటికాడ ఉన్న తర్వాత ఇక మ్యారేజ్ అయితే చేశారు నాకు. ఇక అన్నయ్య వల్ల కూడా కష్టాలే. అన్నయ్య అంటే కొంచెం తాగుతుడు, అట్లా ఉంటుంది ప్రాబ్లం. ఎప్పుడైతే మా నాన్న నా 3rd క్లాస్లో చనిపోయిండు, 3rd క్లాస్లో చనిపోతే ఇక అప్పటి నుండి ఇక అమ్మ చూసుకొని ప్రతి విషయంలోని మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేది. నన్ను 3rd క్లాస్లోని హాస్టల్లో వేసింది. 10th వరకు ఒక హాస్టల్లోనే ఉన్నాను నేను. హాస్టల్లో ఉంటే అమ్మ రావటం చూసుకోవటం అట్లా అయితే జరిగింది. ఇక గవర్నమెంట్ అండి, ఇంకా నేను రూపాయి కూడా కట్టుకోకుండా అమ్మ అట్లా హాస్టల్లో జాయిన్ చేయించి నన్ను చదివించింది. నాకు ఇక ఏదైనా కావాలి బుక్స్ అలాంటివి కావాలంటే అవి కొనిచ్చేది. నేను ఎప్పుడూ అమ్మని ఇబ్బంది పెట్టలే, ఎక్కువ చదివించు నన్ను అని నేనైతే ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అన్నయ్యకి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ 2-3 సంవత్సరాలకి ఎమ్మటే నాకు కూడా మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేసినప్పుడు అప్పుడు ఎన్ని ఇయర్స్ ఉంటే నాకు మ్యారేజ్ చేసినప్పుడు 20 ఉన్నాయి నాకు, కరెక్ట్గా 20 అయితే ఉన్నాయి ఆ టైం. అప్పుడు నాకు మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేసిన కాడ నుండి ఇక నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అత్త మామ నన్ను బాగా చూసుకున్నారు, ఆడపడుచు వాళ్ళు కూడా బాగానే చూసుకున్నారు. అట్లానే మా ఆయన కూడా బాగా చూసుకుండు. నేను ఎప్పుడు అనుకునేది ఏంటంటే నేను మంచిగా మా అమ్మ వాళ్ళని కష్టపెట్టుకోకుండా నన్ను మంచిగా చూసుకునే భర్త రావాలి. ఎందుకంటే మనం బాధపడ్డాం అనుకో అమ్మ వాళ్ళు బాధపడతారు. ఫస్ట్ నుంచి నా వల్ల బాధపడుతూనే ఉంది అమ్మ. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా అట్లా బాధపడుతూ ఉండకూడదు అని అయితే నేను అనుకున్నాను. అప్పుడు అనుకునేదాన్ని మ్యారేజ్ కాకముందు. నేనైతే మా బావకైతే డైరెక్ట్గా చెప్పేసాను, నన్ను చూడటానికి వస్తే అమ్మని మంచిగా చూసుకోవాలి మనం, ఇక అన్నయ్య అయితే తాగుతూ ఉంటాడు, ఉన్న ఒక్కదాన్ని నేనన్నా మంచిగా చూసుకోవాలి అని అయితే చెప్పేదాన్ని. అప్పుడు చెప్పి మరీ పెళ్ళి చేసుకున్నానండి. అప్పుడైతే బావ సరే అండు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నన్నైనా మా అమ్మనైనా కానీ మా అన్నయ్య వాళ్ళనైనా బాగానే చూసుకుంటూ మంచిగా ఉంటాడు. ఉన్న దాంట్లోనే ఎట్లా ఉండాలి ఏంటన్నది మా బావకు బాగా తెలుసు. ఎందుకంటే చిన్నతనంలోనే మా బావకు కూడా కష్టాలు మొదలైపోయాయి. ఎప్పుడైతే మా మామయ్య చనిపోయిండో అప్పటి నుండి బరువు బాధ్యతలు అన్నీ మా బావ మీదే పడిపోయాయి. ఇక అట్లా పిల్లలైతే పుట్టేశారు, ముగ్గురు పిల్లలు పుట్టారు. ముగ్గురు పిల్లల్ని స్కూల్కి వాళ్ళు చిన్నప్పటి నుండి తెలుసు కదండి అందరికీ. ఇక పిల్లలు పుట్టారంటే వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళ స్కూల్ ఫీజులు చూసుకోవాలి, స్కూల్కి తోలాలి. చిన్నప్పటి నుండి వాళ్ళకి జలుబు వచ్చినా దగ్గు వచ్చినా జ్వరం వచ్చినా డబ్బులు ఖర్చు పెడుతూనే ఉండాలి, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండాలి, వాళ్ళకి బట్టలు కొనియటం ఇంకెన్నో ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ కూడా ముందుకెళ్తూ ఉండాలి. అదే టైంలో నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఏంటంటే నేను ఇలానే మామూలుగా అసలు నాకు తెలియదు ఫస్ట్లోనైతే, మామూలుగా రోజు ఏంటంటే పని కాంగలోని కాసేపు వీడియో చూద్దామని అట్లా వీడియోస్ సెల్లు చూడటము అట్లా చేస్తూ ఉంటే ఇక అందరినీ చూసి నాకు అనిపించింది నేను కూడా ఇట్లా చేసి బావకి ఏమన్నా హెల్ప్ చేయొచ్చు కదా అన్న ఆలోచన అయితే నాకు వచ్చింది. నేను చిన్నప్పటి నుండి పెళ్ళైన కానీ ఎప్పుడూ బయటికి వెళ్ళి పని చేయటం అంటూ నాకు అసలు తెలియని కూడా తెలియదు. ఇక 2-3 సంవత్సరాలు ఇంట్లో ఉంచినా నన్నైతే అమ్మ పనికి తోలలేదు, ఇంట్లోనే ఉంచింది కానీ పనికి అయితే తోలలేదు. పని అట్ట అలవాటు లేకోకుండా అయిపోయింది నాకు గార్భంగా ఉంచటం వల్ల. ఇక అట్లానే ఇక్కడ కూడా ఏ పని ఎప్పుడు నేను చేయలేదు కూడా. బయటికి వెళ్ళి పని చేయటం, షాపులలో పని చేయటం, కూలి పని చేయటం అన్నదైతే నాకు అస్సలు తెలియదు. మాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా మేము మా సొంత ఊర్లోనే పల్లెటూరులో ఉండకోకుండా సిటీకి అయితే వచ్చేసాము. ఇక బావ ఇక్కడే వర్క్ చేస్తూ ఉంటాడు కదా, అందుకే ఇక్కడికి వచ్చినాం మేము. అప్పటి నుండి కూడా మంచిగా చూసుకుంటూ వస్తుండు. ఒక పని చెప్పి నాకు ఇట్లా పని చేయి, నువ్వు చెయ్యి, నేను ఒక్కదాన్నే చేస్తా, నేను ఒక్కనే చేస్తున్నాను, ఇంట్లో వెళ్ళట్లేదు, నువ్వు చెయ్యి అని అయితే నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు కూడా. నేనే ఇంకా అడుగుతా ఇబ్బంది పెడతా ఉంటాను. నేను పనికి వెళ్తాను, నేను షాప్ కన్నా వెళ్తాను, లేకపోతే ఏమన్నా పని కాడ కుదురుతాను, ఏడైనా బ్యాంక్ అట్లా ఉంటాయి కదా వాటిలల్లో కుదురుతా అంటా ఉంటాను. నేను విసిగిస్తూ ఉంటాను. నేనే వద్దు వద్దు పిల్లలు ఉన్నారు, నువ్వు పిల్లల్ని చూసుకోవాలి, పొద్దున్నే పని చేసుకుంటూ మళ్ళీ పిల్లల్ని చూసుకుంటూ చాలా ఉంటాయి, అవన్నీ చూసేసరికి నీకు టైం సరిపోతూనే ఉంటుంది, నువ్వు ఎప్పుడు అన్నం తింటావో నీకే తెలియదు అని చెప్తా ఉంటాను నాకు. సరేలే అని ఇక నేను ఏం చేసిన యూట్యూబ్ ఛానల్ అయితే ఇలా ఇంట్లో నన్ను చేసుకున్నాం అన్నట్టు చేస్తున్నాను. నాకు బాగా సపోర్టు, అత్తగారి సపోర్టు, మా అమ్మ వాళ్ళ సపోర్టు, చాలా సపోర్ట్ అయితే ఉందండి నాకు. నన్ను ప్రతి విషయంలో ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక పిల్లలకైతే ఇక నేను ఈ మాట్లాడుకుంటూ అసలు ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా. క్యారెట్తోనైతే రెడీ చేశానండి, స్వీట్ చేశాను. ఇక నేనైతే హల్వా అలాగా చేశాను కొద్దిగా, అంతే అయితే చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. మీరు కూడా చూడండి వీడియోలో ఎలా చేశాను ఏంటి అన్నది. పిల్లలకైతే రెడీ చేద్దాం అన్నట్టు స్నాక్స్ లాగా చేద్దాం అన్నట్టు చేశాను. ఇప్పుడు పెట్టుకోవచ్చు, మళ్ళీ ఒక 4 డేస్ దాకా కూడా మనం ఖరాబ్ కాకుండా ఉంటుంది, మంచిగా పిల్లలు తింటారు. ఇలా అయితే చేసుకోవచ్చు అని చేశాను. నేను అనుకున్నా తనే సాయంత్రం పెడదాంలే అన్న ఆలోచనతోనే వాళ్ళకి స్నాక్స్కి అయితే పెట్టలేదు. ఈరోజు అయితే ఇగో ఇలా అయితే కర్రీ చేసి ప్రిపేర్ చేశాను. మిల్ మేకర్తోనైతే చేసి పిల్లలకైతే అన్నం కలిపేసాను, రైస్ కలిపి పెడుతున్నాను. రెడీ అయితే అయిపోయింది. చాయ్ పెట్టాను, పాలు పెట్టాను, స్వీట్ అయితే చేశాను. తర్వాత ఇక ప్రతి పని చేసుకుంటూ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనేం మాట్లాడుతున్నానో మాట్లాడుకుంటూ ఏం చేస్తున్నానో ఇక నాకు టైం సరిపోతుంది, నేను చెప్పలేకపోతున్నా ఏం చేస్తున్నాను ఏంటన్నది. ఇక అన్నం అయితే కట్టేశాను, పిల్లల కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు అనుకోకుండా ఒకదానొకటి ఒకటి పని అయిపోయింది. ఇక సెకండ్ టిప్కి పిల్లల్ని దోలటం అయితే జరిగింది. మా పెద్దోడిని అందరికైతే లంచ్ కట్టేసి అక్కడైతే పెట్టేస్తున్నాను. లంచ్ కట్టేటప్పుడు సగం టైం సరిపోద్దండి. బాక్సులు దగ్గర పెట్టుకొని బాక్సులు దూడిచి అన్నం కట్టేసి వాటర్ బాటిల్లో నీళ్ళు పోసి మళ్ళీ 3 బాక్సులు స్నాక్స్ బాక్సులు తీసుకొని 3 చెంచాలు 3 బాటిళ్ళు ఇవన్నీ తీసుకొని సదిరి నాప్కిన్స్ పెట్టి అసలు చాలా అంటే చాలా పని ఉంటుంది. అబ్బో ఏమి ఇంట్లో ఉండి ఇట్లా చెబుతుంది ఏంది అనుకోబాకండి, మీరు ఇక్కడ ఉండి చేస్తే మీకు అర్థమైద్ది నేను ఎంత చేస్తున్నాను, ఎంత పని చేస్తూ ఎలా ఉంటున్నానో నాకే తెలుసు అండి. ఇక స్వీట్ అయితే చేశానని చెప్పాను కదా, అది నేను అనుకున్న కేక్ లాగా చేద్దామన్నట్లు ఆలోచనతోని గిన్నెలో పెట్టేశాను. గిన్నెలో పెడితే మా ఖుషి వెళ్ళి అక్కడ కొద్ది కదిలీయటం వల్ల అది కట్ చేసేటప్పటికి నాకు రాలే, కట్ చేయటం రాలేదు. ఇక నేను అనుకున్న హల్వా లాగా ఇలా కూడా తినొచ్చు. ఇక స్వీట్ మనం కట్ చేయటానికి ఒకసారి ట్రై చేసి చూస్తే నాకు రావట్లేదు, అట్లా కట్ చేయటానికి అయితే రాలేదు. ఈ నేనేం చేసినా సరేలే మామూలుగా స్పూన్ తీసుకొని తినొచ్చులే హల్వాలాగా స్వీట్ తీయగా ఉంది అన్న ఆలోచనతోనైతే ఇక అట్లా పక్కన పెట్టేశాను. సాయంత్రం పిల్లలకు పెడదామని రెడీ చేసి ఉంచాను. వాటర్లో ఉప్పేసి మనం యాపిల్కాయలు పెడితే అండి పిల్లలకి ఖరాబ్ కాకోకుండా బ్లాక్ అంటే బ్లాక్ వస్తూ ఉంటాయి వాళ్ళు తినే టయానికి, అలా రాకోకుండా ఉంటాయి. అందుకే నేను ఏం చేస్తున్నాను, ఉప్పేసి వాటర్లో ఉప్పేసి ఇలా అయితే పెడుతున్నాను పిల్లలకి. స్నాక్స్ పెట్టేటప్పుడు నాలుగు విధాలుగా ఆలోచించి పెట్టాలి, పిల్లలు తింటారా లేదా అన్న ఆలోచించి పెట్టాలి. అన్నం పెట్టేటప్పుడు కూడా ఆలోచించి పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు తినుకోకుండా ఇంటికి వచ్చారంటే మనం ఎంత బాధపడతామండి. తర్వాత చాలా అంటే చాలా బాధ అనిపించింది కదా, పిల్లలు ఏం తినట్లేదు, బక్కగా అయిపోతున్నారు, హెల్త్ మంచిగా ఉండట్లేదు, ఇవన్నీ ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి కదా. అందుకే మనం పెట్టేటప్పుడు చూసుకొని పెట్టుకుంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం. మంచి హెల్దీ ఫుడ్ పెట్టామన్న ఆలోచన అయితే మనకి ఉంటుంది. ఇక నేను ఎప్పుడైనా ఇలా పెట్టేసి మంచిగా కలిపేస్తాను. కలిపితే సాల్ట్ పట్టేసి బ్లాక్ కాకోకుండా వైట్గానే ఉంటాయి. ఒక క్లాత్ తీసుకొని ఆ వాటర్ అన్నది తూడ్చేస్తా. తూడ్చేసి పిల్లల కోసం అయితే పెడుతూ ఉంటాను. నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇలా నచ్చినట్టయితే మీరు కూడా మీ పిల్లలకైతే ఇలా పెట్టండి. నాకైతే మంచిగా అనిపించింది. నేను రోజు పెడతాను కాబట్టి నాకు ఇలా నచ్చి నేను ఇలా పెడతాను. ఒకవేళ మీకు ఎవరికైనా ఇలా పెట్టాలి అనిపిస్తే కంపల్సరీగా పెట్టేసేయండి. హడావుడి లేకోకుండా నిమ్మలంగా చేసుకొని పిల్లలకైతే పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇది అయితే రెడీ చేసి పిల్లలకి 3 బాక్సులలో అయితే పెట్టేస్తున్నాను. ఇక ఇలాంటి మనం కర్చీఫ్ ఒకటి దగ్గర పెట్టుకొని తొందరలో అన్నీ దగ్గర పెట్టుకొని చేసుకుంటే మనకు హడావుడి ఉండదండి. ఆడొకటి ఏడొకటి పెడితే హడావుడే అయిద్ది. ఎప్పుడైనా మన కిచెన్లో మనం అన్నీ దగ్గర ఉంచుకొని చేసుకున్నాం అంటే తొందరగా అయిపోద్ది పని. నేను కూడా తొందర తొందరగా అయితే చేసేసాను. బాక్సెస్లోనైతే స్నాక్స్ బాక్సులు అయితే పెట్టేస్తున్నాను, మూతలు పెట్టాను. ముందే లంచ్ బాక్స్ కట్టేసి బాక్స్ బుట్టలు అయితే అటు సైడ్ పెట్టాను. ఇక ఈ దగ్గరికి తీసుకొచ్చుకొని ఇవి కూడా చూపిద్దామని ఎట్లా చేస్తున్నాను ఏంటి ఈరోజు మీకు చూపించాలని అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత స్వీట్ అయితే హల్వాలాగా తినేస్తా అని చెప్పాను కదా, అందుకే స్వీట్ అయితే ఇలా అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇగో ఇలా అయితే వచ్చింది. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.